హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వాతావరణ శాఖ చల్లని కబురు అయితే చెప్పింది. ఈసారి ముందుగానే వచ్చేస్తున్న రుతుపవనాలు ఎప్పుడు వస్తాయి ఏంటి, అలాగే కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. ఆ వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం భిన్నమైన వాతావరణం కనిపిస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ ఉష్ణోగ్రతలు, అదే సమయంలో కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక వర్షాలు కొనసాగుతున్నాయి. ఇక ఇదే సమయంలో వాతావరణ శాఖ మరో బిగ్ అప్డేట్ అయితే ఇచ్చింది. ఈసారి వర్షాకాలం ముందుగానే వచ్చేస్తున్నట్లు అయితే వెల్లడించింది. నిజాన్ని చూస్తే ఈ నెల నెలాఖరులో అంటే లాస్ట్ వారంలోనే నైరుతి రుతుపవనాలు కేరళలో తాకనున్నట్టు మే ఇరవై ఏడో తారీఖు కల్లా నైరుతి రుతుపవనాలు అయితే కేరళ వస్తున్నట్లయితే పేర్కొంది. ఇక రానున్న రెండు రోజుల్లో ఏపీలోని అన్ని జిల్లాల్లో కూడా ఉరుములు మెరుపులతో గంటకు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులకు వీస్తూ కొన్ని జిల్లాల్లో మోస్తరు, కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే పేర్కొన్నారు. ఇక అలాగే నైరుతి రుతుపవనాలు కూడా ఈసారి కేరళను ముందుగానే తాకనున్నాయి. మరో మూడు రోజుల్లోనే అండమాన్ అయితే రానున్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మే ఇరవై ఏడు నాటికల్లా కేరళ అయితే కనుక రుతుపవనాలు రానున్నట్లు అంచనా వేస్తున్నారు. సాధారణంగా చూసినట్టయితే కనుక అంటే ప్రస్తుతం వాతావరణ శాఖ ఐఎండీ చెప్తున్నట్లుగా కేరళ కనుక ఈ నెల ఇరవై ఏడో తారీఖు కల్లా రుతుపవనాలు వచ్చేస్తే ఈ సంవత్సరం ముందుగానే వర్షాకాలం మొదలైపోతున్నట్లయితే ఐఎండీ వెల్లడించింది. ఇలా గతంలో ఎప్పుడు జరిగిందని చూస్తే రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో మే ఇరవై మూడో తారీఖున అంటే మే చివరి వారంలోనే నైరుతి రుతుపవనాలు కేరళకి అయితే రావడం జరిగింది. మళ్ళీ అన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈసారే అలా జరిగే అవకాశం ఉందంటున్నారు. ఇక ఇదే సమయంలో అల్పపీడన ద్రోణి ఒకటి ఉండడం వల్ల అయితే కనుక ఈ ద్రోణి ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు చోట్ల వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఎండల మండి కాలంలో సంవత్సరం విచిత్రమైన వాతావరణం అయితే కొనసాగుతుందని చెప్తున్నారు. అమరావతి వాతావరణ కేంద్రం తెలిపిన ప్రకారం తెలంగాణ నుంచి మన్నార్ గల్ఫ్ వరకు, రాయలసీమ, దక్షిణ తెలంగాణ, తమిళనాడు మీదుగా ఉత్తర దక్షిణ ద్రోణి అయితే కొనసాగుతోంది. ఇది సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతోంది. ఈ ద్రోణి ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో రానున్న మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. సాధారణంగా చూస్తే ఋతుపవనాలు ఎప్పుడు కూడా జూన్ ఒకటి నుంచి వారం రోజుల వ్యవధిలో కేరళను అయితే తాకుతాయి. అంటే నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో అయితే కనుక కేరళ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత పది రోజులకి రాయలసీమ, ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తాకి అయితే విస్తరిస్తాయి. అంటే జూన్ రెండో వారం దాటిపోయిన తర్వాత మన ఏపీకి అలాగా రావడం జరుగుతుంది. జూన్ నెలాఖరు కూడా ఒకసారి అయిపోతుంది. కానీ ఈసారి అయితే ముందుగానే వర్ష వాత ఋతుపవనాలు అయితే ఆంధ్రప్రదేశ్కి రానున్నాయి. ఇక జూన్ రెండో వారం నుంచి లేదా మూడు మూడో వారం స్టార్టింగ్ నుంచి కూడా విస్తారంగా వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.